Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. నాకు తెలిసిన వాళ్ళు ఇంకొకళ్ళ గురించి గాసిప్స్ అనమాట. దాని గురించి ఇక్కడ ఒక మనుషులు ఎలా ఉన్నారంటే ఇవాళ రేపు జనాలు వాళ్ళ మిస్టేక్లు పక్కన పెట్టేసి, వాళ్ళ మిస్టేక్లు దాచుకొని, పక్క వాళ్ళ మిస్టేక్లు చిన్నగా ఉన్న, వీళ్ళ మిస్టేక్ కంటే పక్క వాళ్ళ మిస్టేక్ చాలా చిన్నగా ఉన్నా కూడా వీళ్ళ మిస్టేక్లు వీళ్ళు దాచిపెట్టుకొని పక్క వాళ్ళ మిస్టేక్ని భూతద్దంలో పెట్టి అందరికీ చెప్పడము, గాసిప్స్, బ్లేమ్ చేయడము ఇలాంటివన్నీ చేస్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మనం ఏంటి, మనం ఎలా ఉన్నాం, మనది ఏమన్నా మిస్టేక్ ఉందా అని చూసుకొని తర్వాత అవతల వాళ్ళ నిజం చెప్పాలంటే ఒకరిని అనడానికి మనకు రైట్ లేదు. మనము వాళ్ళకి పెట్టట్లేదు కదా, వాళ్ళకి ఫుడ్ ఏం పెట్టట్లేదు కదా, అవతల వాళ్ళని ఎందుకు అనాలి? ఇలాంటి విషయాలన్నీ చాలామంది రిలేట్ అయి ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ. నిజంగా వాళ్ళ వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకొని పక్క వాళ్ళని బ్లేమ్ చేసే వాళ్ళు చాలా ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో కూడా ఉన్నారనమాట. చాలా డిస్టర్బెన్స్ వస్తాయి అలాంటి వాళ్ళతో మాట్లాడినా కూడా. ఎనీవే, ఇలాంటి లైఫ్ లీడ్ చేయాలి కాబట్టి మనం ఎవరిని పట్టించుకోకుంటే.